ఒక్కసారి ఊహించుకోండి, ఒకేసారి భూమి మీద ఉన్న ఐదు వందల కోట్ల మంది మార్స్ మీదకి వెళ్ళిపోతే ఏమవుతుంది? అక్కడ మనం సురక్షితంగా బతకగలమా? కొత్త ప్రపంచం ఎలా ఉంటుందో ఊహించగలరా? అనేక పరిశోధనలు చేస్తున్నారు. మరి మనం మార్స్ పై బతికే అవకాశం ఉందా? మార్స్ మీద మనం ఎలా సర్వే అవ్వగలం? అసలు అక్కడ మన భవిష్యత్ ఎలా ఉంటుంది? ఈ విషయాల గురించి పూర్తిగా అర్థం చేసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు తప్పక చూడండి. మార్స్ అనేది భూమికి అతి సమీపంలో ఉన్న గ్రహం. కానీ భూమి నుండి ఐదు వందల కోట్ల మందిని మార్స్ మీదకి తీసుకువెళ్ళాలి అంటే ఎన్ని స్పేస్ షిప్స్ కావాలి? ఒక్కొక్క స్పేస్ షిప్ లో ఒక వంద మంది దాకా పంపగలం. అలాంటి కొన్ని లక్షల స్పేస్ షిప్స్ కావాలి. ఆక్సిజన్, ఫుడ్, గ్రావిటీ ఇలా ఎన్నో సవాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మార్స్ నుండి భూమికి ఫిఫ్టీ ఫోర్ మిలియన్ల కిలోమీటర్ల దూరం ఉంటుంది. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీతో ఈ దూరాన్ని మనం ట్రావెల్ చేయాలి అంటే మనకి ఏడు నుండి పది నెలల టైం పడుతుంది. భవిష్యత్తులో వ్యాప్ డ్రైవ్ టెక్నాలజీ ద్వారా ఈ సమయాన్ని కేవలం కొన్ని గంటలకే కుదించవచ్చు. అంటే ఈ టెక్నాలజీ ద్వారా మార్స్కి మనం కొన్ని గంటల్లోనే వెళ్ళొచ్చు. ఫ్యూచర్ టెక్నాలజీనో ప్రస్తుతం ఉన్న టెక్నాలజీనో ఉపయోగించి మార్స్కి వెళ్ళిపోయాం. ఐదు వందల కోట్ల మంది ఒకేసారిగా మార్స్ మీదకి వెళ్తే ముందుగా వచ్చే సమస్య ఎక్కడుండాలి? మార్స్పై భూమిలా ఇల్లు ఉండవు. అక్కడ కట్టడాలు నిర్మించాలి అంటే ప్రత్యేకమైన టెక్నాలజీ అవసరం. స్పేస్ డోమ్ షటిల్స్ ను తయారు చేయాలి. స్పేస్ డోమ్ షటిల్స్ ను తయారు చేసే టెక్నాలజీ ఇంకా మన దగ్గర అందుబాటులో లేదు. శాస్త్రవేత్తలు వీటి మీద పరిశోధనలు చేస్తూ ఉన్నారు. మార్స్ మీద ఆక్సిజన్ ఉండదు. మార్స్ వాతావరణంలో నైంటీ ఫైవ్ పర్సెంట్ కార్బన్ డైఆక్సైడ్తో నిండి ఉంటుంది. మనం ఊపిరి పీల్చుకోలేం. కనుక అక్కడ ఆక్సిజన్ ఉత్పత్తి చేయాలంటే ఐఎస్ఆర్యు టెక్నాలజీ చాలా అవసరం. ఐఎస్ఆర్యు అంటే ఇన్స్టెంట్ రీస్టోర్ యూటిలైజర్. ఇది గ్రహం మీద ఉన్న సహజ వనరులను ఉపయోగించుకొని అక్కడ అవసరమైన పదార్థాలను, ఇంధనాలను, అవసరమైన వస్తువులను ఉత్పత్తి చేస్తుంది. ఉదాహరణకు మార్స్ వాతావరణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ను తీసుకొని మనకు అవసరమైన ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తుంది. ఈ టెక్నాలజీ మీద కూడా శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. మరి మార్స్ పై తినడానికి ఆహారం, తాగడానికి నీరు ఎలా? మార్స్ నేల భూమి అంత సారవంతం కాదు. అక్కడ పంటలు పండించాలి అంటే హైడ్రోపోనిక్స్ అనే టెక్నాలజీ అవసరం. ఈ పద్ధతిలో నేల అవసరం లేకుండా న్యూట్రియంట్ సొల్యూషన్ల ద్వారా మొక్కలను పెంచుతారు. అంటే మొక్కల రూట్స్ నీటిలోనే ఉండి అవసరమైన పోషకాలను నేరుగా గ్రహించుకుంటాయి.
నాసా ఈ టెక్నాలజీని ఉపయోగించి ఆహారం ఉత్పత్తి చేయటం కోసం పరిశోధనలు చేస్తుంది. మరి మార్స్పై గ్రావిటీ తక్కువగా ఉంటే ఎలా? మార్స్ గ్రావిటీ భూమి కంటే సిక్స్టీ టూ పర్సెంట్ తక్కువ. దీనివల్ల మన కండరాలు బలహీనపడతాయి, ఎముకలు నాజూగ్గా మారుతాయి. దీన్ని ఎదుర్కొనడానికి శరీరాన్ని ఆకర్షించే సింథటిక్ గ్రావిటీ టెక్నాలజీ అవసరం. వీడియోని ఇక్కడి వరకు చూశారంటే మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కింద కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అలా ఉంచండి. అలానే మర్చిపోకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకెంతో బూస్టప్ ఇస్తుంది. ముందు వీడియోని లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. పదండి టాపిక్లోకి వెళ్దాం. మార్స్ మనం ఊహించినంత సులభం అయితే కాదు. మనం అక్కడ జీవించిన వాళ్లతో కొత్త తరం మ్యాటర్మన్స్ పుడతారు. వాళ్ళ శరీర నిర్మాణం భూమి మానవుల కంటే భిన్నంగా ఉంటుందా? వీటిపై శాస్త్రవేత్తలు ఇప్పటికే పరిశోధనలు చేస్తున్నారు. మార్స్పై కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడ్డాయి. మార్స్ ఉపరితలంపై నదుల మాదిరిగా కనిపించే రహస్య రేఖలు కనుగొన్నారు. అంటే అక్కడ ముందుగానే నీరు ప్రవహించి ఉండొచ్చేమో అని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. మార్స్ ఉపరితలం కింద అనేక గుహలు కనుగొన్నారు. వీటిల్లో శిలాజ ఆనవాళ్లు, అనుమానాస్పద నిర్మాణాలు ఉన్నాయి. మార్స్ వాతావరణం భూమి అంత సురక్షితమైతే కాదు. సూర్యుని నుంచి వచ్చే రేడియేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీని ప్రభావం వల్ల మన ఆరోగ్యం తీవ్రంగా నష్టపోతాం. మార్స్ మీదకి వెళ్ళటం అసాధ్యమా అంటే సాధ్యమే, కానీ ప్రస్తుతం ఉన్న టెక్నాలజీతో మాత్రం మార్స్ మీదకి వెళ్ళలేం. వెళ్ళినా అక్కడ మనం జీవించలేం. మీరేమనుకుంటున్నారు? మన భవిష్యత్ మార్స్లో ఉండబోతుందా, లేదా భూమి మీద ఇక్కడే పరిష్కారాలను వెతుక్కోవడం మంచిదా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కామెంట్ చేయటం వల్ల యూట్యూబ్ ఈ వీడియో మరికొందరికి రికమెండ్ అయ్యేలా చేస్తుంది. కాబట్టి ఏదో ఒక కామెంట్ ఖచ్చితంగా చేయండి. మీరు ఇంకేమైనా మిస్టరీస్, what if theories తెలుసుకోవాలి అనుకుంటే వాటి గురించి కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు చెప్పిన టాపిక్ గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.